అందరూ కూర్చోవాలమ్మా.
అందరికీ కూడా ఈ ఆసరా ప్రోగ్రాము.
లాగేటప్పుడు వస్తారు అందరూ. అన్నా సైడ్ రన్నా, అందరూ వెడల్పుకి వస్తే అందరు కనిపిస్తారు కదా. నా మీరు రావాలి, మీరు మీరు వెనక్కి రావాలి, మీరు వెనక్కి రావాలి. ఎలా గజ గజ కొద్దిగా వెనక్కి రా. యో అభి బకార్ పో, నువ్వు కూడా వెనక్కి పో. ప్రసాద.
దగ్గర నుంచి ఆయన అడుగుజాడల్లో ఆయన కన్నా పది అడుగులు ముందుకు వేసి ఆయన బిడ్డ అయిన మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంతమంది అభిమానాన్ని ఆయన చేరుకున్నాడు. ఏ ఒక్క ముఖ్యమంత్రికి కూడా ఇంత అభిమానాన్ని సంపాదించుకున్న ఈ దాఖలాలు ఎక్కడా లేవు. అందరూ వస్తారు, వెళ్తుంటారు. అందరూ పెద్దలందరూ చెప్పినట్టు కూడా ఆయన పసుపు చొక్కా ఆయన వస్తారు, ఆ కళ్ళబొల్లి మాటలు చెప్తారు, అలాగే ఎలక్షన్ ముందేదో ఏదో ఒక పథకాలు చెప్తారు. వచ్చిన తర్వాత నేను ఎప్పుడు చెప్పానని దాటేస్తారు, నేను చెప్పలేదని. అట్లాంటి వీడియోలు ఇప్పుడంతా ఎవరు మర్చిపోయినా గూగుల్ తల్లి మర్చిపోదు వాళ్ళు చెప్పిన మాటల్ని. ఖచ్చితంగా వెనక్కి పోయినామంటే వాళ్ళు చెప్పినవి ఉంటాయి, తర్వాత ఎలక్షన్ తర్వాత చెప్పే మాటలు వేరే ఉంటాయి. వారికి ఇంకొక ఆయన తోడయ్యారు, మధ్యలో రెండు పడవల మీద ప్రయాణం చేస్తా అంటారు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన ఒకరు, ఒక్క సీటు ఆయనకి రాదు, ఒక్క దగ్గర కూడా గెలవలేడు. వీళ్ళు కలిసి ప్రజలకి మభ్యపెట్టి మాటలు చెప్పి వాళ్ళ అరుపులతో ఏదో సృష్టి చేస్తూ ఉంటారు. కానీ సైలెంట్గా ఏ మాటలు లేకుండా డైరెక్ట్గా ప్రజల గుండెల్లోకి వెళ్ళింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఇంతమంది తల్లులు ఇక్కడే కాదమ్మా, అన్ని మండలాల్లో ఇప్పుడు చూసాము, చాలా మంది తల్లులు అక్కచెల్లెళ్ళు జగనన్న అంటే ఎంతో అభిమానంగా ఉన్నారు. మీకు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపు సంక్షేమ పథకాలు ఇరవై ఏడు పైన ఆయన ఇచ్చిన నవరత్నాల కన్నా త్రిపుల్ టైమ్స్ ఎక్కువ ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. పెన్షన్లు ఇంతకుముందు ఎవరన్నా ఊర్లో చనిపోతేనే కొత్త వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు. ఎంతమందికి కావాలంటే అంతమందికి పెన్షన్లు వస్తున్నాయి. మూడు వేల రూపాయల పెన్షన్ తక్కువేం కాదమ్మా. ఆయన ఎలా చేస్తున్నాడో, ఎక్కడి నుంచి తెస్తున్నాడో, ఎంత కష్టం ఏం చేస్తున్నాడో మనకి మనకి తెలియదు అసలుకి. ఆయన అంత కష్టపడి ఎవరి దగ్గర అడుగుతున్నాడో తెలియదు. ఖచ్చితంగా అందరూ కూడా కష్టపడకూడదు మనమంతా అని కూడా మనందరికీ కూడా అన్న చెప్పినట్టు కడుపులో బిడ్డ దగ్గర నుంచి, బాలింత దగ్గర నుంచి అవ్వాతాతల వరకు వాళ్ళ చిరునవ్వులే చూడాలనుకున్నాడు. ఏ రాజకీయ నాయకుడిని కూడా మనం చూస్తే వాళ్ళు ఒక సీరియస్నెస్ కనిపిస్తుంది, కానీ జగన్ అన్న నవ్వుతూ ఉంటే అది మనకి అసలుకి మనకి నేను కూడా దగ్గర నుంచి మూడు సార్లు చూశాను, కానీ మొన్న ఒక ఏడెనిమిది నిమిషాలు మాట్లాడాము. అసలు మనం ఏమి మర్చిపోతాం ఆయనతో మాట్లాడుతూ ఉంటే కానీ, ఆయన దగ్గర ఉంటే కానీ. అంత కళ, అంత తేజస్సు ఆయన మొహంలో కనిపిస్తుంది. దానికి కారణము మీరు ఆడవాళ్ళే. ఎందుకంటే మీరిచ్చిన ఆశీస్సులే ఆయనకి బలము. కాబట్టి ఖచ్చితంగా అమ్మ గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ ఏది వచ్చినా మీకు ఇలాంటి సంక్షేమ సంక్షేమ పథకాలన్నీ కట్ చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా. వాళ్ళు ఇంతకుముందే చెప్పారు, నోరు జారి పొరపాటున చెప్పేశారు. మళ్ళీ ఇప్పుడు దాన్ని తడుముకొని మేము కంటిన్యూ చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ నోట్లో నుంచి వచ్చేసింది, మేము ఇవన్నీ వాలంటీర్ వ్యవస్థను కట్ చేస్తాము, ఈ సంక్షేమ పథకాలను మేము వస్తే ఉండమని చెప్పేశారు ఆల్రెడీ ముందే. కానీ ఎవరో వాళ్ళకి మళ్ళీ సలహా ఇచ్చారు, అటు చెప్తే మనం రామ్ గవర్నమెంట్ అనే లోపల వీళ్ళు మళ్ళీ తడుముకొని మేము మళ్ళీ కంటిన్యూ చేస్తామంటున్నారు. తప్పు, వాళ్ళు కంటిన్యూ చేయరు. ఏది జగనన్న గవర్నమెంట్ వస్తేనే మనకి ఇవన్నీ కొనసాగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ మండలం నుంచి ఈసారి కన్నా ఎక్కువ మెజార్టీ రావాలి. నన్ను జగనన్న ఆశీర్వదించి, అలాగే పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు తోడుండి నన్ను ఇక్కడికి పంపించారు. వారికి నా పాదాభివందనము. అలాగే గురుమూర్తి గారు అలా ఆల్రెడీ ఈయన ప్రూవ్ చేసుకున్నాడు, మంచి వ్యక్తి, ఆల్రెడీ డెవలప్మెంట్ చేశారు. కాబట్టి జగనన్న దాదాపు నూట ఇరవై ఏడు నూట ముప్పై సార్లు ఏమన్నా బటన్ నొక్కారు. మీరు రెండు సార్లు మాత్రమే ఫ్యాన్ గుర్తుకి, ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి గుద్ది అక్కడ మేము వస్తేనే అక్కడ జగనన్న వస్తారు. జగనన్న వస్తేనే ఈ సంక్షేమ పథకాలు ముందుకెళ్తాయి. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నామ్మా. అందరికీ నా పాదాభివందనం.
లో ఉన్నటువంటి ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలందరికీ, పెద్దలందరికీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టు మన కుటుంబాలన్నీ కూడా, పేదల కుటుంబాలందరూ కూడా ఆర్థిక వృద్ధిని సాధించాలని, మనం ఆర్థిక వృద్ధిని సాధిస్తేనే రాష్ట్రం ముందుకెళ్తుంది. ఇతర ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి? అందరికీ డబ్బులు పనిచే పనిచేస్తున్నారు రకరకాలైనటువంటి పథకాల ద్వారా. ప్రజలంతా సోమరులైపోతున్నారు. సో వాళ్ళు పనిచేయకపోతే రాష్ట్రం వృద్ధి చెందదు అని. సో ఇదంతా పంచిపెట్టే మనస్తత్వం లేక, ఇవ్వాలా ప్రజల్ని బాగా చూసుకోవాలన్న మనస్తత్వం లేక, ప్రతినిత్యం మన ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తుండే వాలంటీర్ మీద కక్ష, మనకు డబ్బులు ఇస్తుంటే కక్ష, ప్రతి దాని మీద దుమ్మెత్తిపోయడం, ప్రతి మంచి పని మీద దుమ్మెత్తిపోయడం, ఇదే పనిగా పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రవర్తిస్తూ ఉన్నారు. రేపు ఇదే వాళ్ళు గెలిచినట్లయితే వాళ్ళు ఎంతసేపు అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలకి మేము ఈ మంచి చేస్తామని చెప్పలేకపోతున్నారు. ఈరోజు అందరూ కూడా అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏనాడు అధికారంలోకి వచ్చేంత వరకే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ప్రజల్లోకి బాగా పంప్ చేస్తారు. అధికారం వచ్చిన తర్వాత కనీసం ఇచ్చినటువంటి హామీలు కూడా వాళ్ళ పార్టీ వెబ్సైట్లో నుంచి కూడా తొలగించేస్తారు, ప్రజలు మళ్ళా గుర్తు చేసుకుంటారు. అట్లా స్వార్థంతో అధికార పీఠాన్ని దక్కించుకోవడానికి చెప్పే గుప్పించే హామీలు ఎవరు నమ్మకండి. చెప్పిన మాట చెప్పినట్టు, ఇచ్చిన మాట కట్టుబడి నిలబడే ముఖ్యమంత్రి వర్యుల్ని మనం ఆశ ఆశీర్వదించాలి మీరంతా కూడా. ఈరోజు ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చున్నప్పుడు ఎక్కువ మంది రకరకాల రాష్ట్రాల నుంచి ఎంపీలంతా కూర్చొని, అవును మీ సీఎం గారు ఎట్లా చేస్తున్నారు, డబ్బులు లేవు కదా, ఎలా అంతా సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారంటే దానికి చెప్పింది ఒకటి, ఇవ్వాలంటే మంచి మనసు ఉండాలి, మంచి మనసున్న మనిషి రాజైతే ఎలా పరిపాలన చేస్తారో అంతే కదా, మనసు ఉంటే మార్గం ఉంటుంది. అలా మా ముఖ్యమంత్రి వర్యులు మా ఉన్న వనరుల్ని అన్నీ అడ్జస్ట్ చేస్తూ మా అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి అందరికీ ఏ ఒక్కరికి లోటు లేకుండా చూసుకుంటున్నారు అని చెప్పాము. ఈరోజు మన నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాల ద్వారా ఇప్పటి వరకు పద్నాలుగు వందల కోట్ల రూపాయల్ని డైరెక్ట్గా ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా మన అకౌంట్లోకే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ మధ్యలో ఎలాంటి పచ్చ సొక్కాలు లేవు మధ్యలో కమిషన్లు కొట్టడానికి. వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పిన పని చేసిన వాళ్ళకే అర్హులు. ఇక్కడ అట్లా లేదు కదా, జగనన్న ప్రభుత్వంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని పార్టీల వారికి అర్హత అయితే చాలు, ప్రతి ఒక్కరికి వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో ఇంత మంచి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదించాలా లేదా? ఎంతమంది ఆశీర్వదించాలనుకున్నారు? ఎంతమంది జగనన్నని మళ్ళీ అధికారంలో తెప్పించుకోవాలని మీరు ఆలోచన చేస్తారు? ఒక్కసారి మమ్మల్ని ఇంకా మెరుగ్గా ఏ విధంగా అందించాలో జగనన్న చూసుకుంటారు. అలాగే నాకు మీ ముందు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు నా మీద నమ్మకంతో. ఎందుకు? నాకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, నేనేదో డాక్టర్ వృత్తి చేసుకుంటున్నాను. కనీసం నేను ఎంపీ సీట్ కావాలని కూడా అడగలేదు, కేవలం పార్టీ కోసం పనిచేశాను.
జగనన్న ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని నమ్మి ఆయన వెనక అడుగులు అడిగేశాను. తర్వాత నన్ను ఎంపీని చేశారు. ఎంపీని చేసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, ఖచ్చితంగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి మంచి అవకాశం ఉంది, దాని గురించి శ్రద్ధ పెట్టి పనిచేయాలి అని ఆయన ఇచ్చిన ఆదేశం మేరకు ప్రతి పని ఆయన చెప్పినట్టు చేస్తూ ముందుకెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో దాదాపుగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడుతున్నా కూడా అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్ని నిధులైతే ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి డబ్బులు వచ్చాయో అంతకు మించి మూడు రెట్లు ఎక్కువగా మనకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రావడం జరిగింది. కేవలం రోడ్లు కేవలం రోడ్ల విషయానికి వస్తే మన తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి రోడ్లు అంటే మన సెగ్మెంట్కి ఇతర ప్రా ప్రాంతాల నుంచి కనెక్టివిటీ వచ్చినటువంటి రోడ్లు అక్షరాల పదహారు వేల కోట్ల రూపాయలు, అంటే ఏడు వందల యాభై కిలోమీటర్లు నేషనల్ హైవే నెట్వర్క్ని మనం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అలాగే ఒక పక్క రైల్వే స్టేషన్, ఒక పక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి మొన్న కూడా ఒక యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ మూడు E S I hospital hundred bedded hospital sanction చేసుకోవడం జరిగింది. ఐదు ఈఎస్ఐ డిస్పెన్సరీని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపుగా అరవై రెండు ప్రాజెక్ట్స్ని మనం పైప్ లైన్ చేసుకొని శాంక్షన్ దశకు వచ్చినాయి ఇప్పటి వరకు. ఇవన్నీ వచ్చినట్లయితే మన ప్రాంతం ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుంది. ఈ అభివృద్ధి జరగాలన్నా, ఈ సంక్షేమం జరగాలన్నా మనం చేయాల్సింది ఒకటే, రెండు ఈవీఎంల్లో ఉన్నటువంటి రెండు ఓట్లని ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకున్నట్లయితే అన్నీ కూడా సక్రమంగా జరుగుతుంది. అందుకే మనకు నూతనంగా పంపించినటువంటి నూకతోటి రాజేష్ అన్న చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు, నెమ్మదస్తుడు, మీ అందరిలో కలిసిమెలిసి.